అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీని చూసి ఆనందించాలో, టెక్నాలజీ పుణ్యమా అని ఉద్యోగాలు ఊడిపోతున్నందుకు బాధపడాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఏఐ టెక్నాలజీ పుణ్యమా అని ఏటా వేలల్లో టేకీలు తమ ఉద్యోగాలు కోల్పోతున్నారు. కష్టపడి చదివి మంచి ప్యాకేజీతో ఉద్యోగం పొందామన్న ఆనందం ఉద్యోగంలో చేరిన ఒకటి రెండేళ్లకే ఆవిరై వారు నిరుద్యోగులుగా మిగలాల్సిన దుస్థితి దాపురిస్తోంది. తాజాగా అతిపెద్ద టెక్ దిగ్గజ సంస్థ మైక్రోసాఫ్ట్ భారీ సంఖ్యలో వేలాది మందికి లే ఆఫ్ నోటీసులు జారీ చేస్తున్నట్లు బుధవారం ప్రకటించింది. జూన్ 2024 నాటికి 2.28 లక్షల మంది ఉద్యోగులు మైక్రోసాఫ్ట్లో పనిచేస్తుండగా ఈ ఏడాది మే నెలలో 6,000 మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు. తాజా నిర్ణయంతో మొత్తం సిబ్బందిలో 4% అంటే దాదాపు 9,100 మంది ఉద్యోగులపై వేటు పడనుందని తెలుస్తోంది. ఇది అమల్లోకి వస్తే గత రెండేళ్లలో జరిగిన అతిపెద్ద ఉద్యోగాల కోత ఇదే కానుంది. అయితే ఈసారి ఎంతమందిపై వేటు పడుతుందనే విషయంపై సంస్థ నుంచి ఎలాంటి ప్రకటన కూడా రాలేదు. కానీ కొన్ని మీడియా సంస్థలు మాత్రం దాదాపు 9,000 మందికి లే ఆఫ్లు ఇచ్చినట్లు తమ కథనాలలో పేర్కొన్నాయి.